హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. First time చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా వారైతే అన్నీ సర్దడం స్టార్ట్ చేశారండి. అన్నీ ఎక్కడెక్కడ కొంచెం క్లీన్గా నీట్గా సదిరితే కొంచెం స్పేస్ వస్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? మరేం లేదండి, మా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఈ హంగామా స్టార్ట్ అయింది. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు, పిల్లలు, అన్నయ్య, వదిన. ఇంకా రేపు సత్యనారాయణ స్వామి వ్రతం అనగానే ఇంకా కొంచెం అందరినీ హడావిడి పెట్టాల్సి వచ్చే టైం అయితే వచ్చేసింది. కొంచెం అలాగే ఇబ్బంది పడినా కూడా నేను చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నా కాబట్టి అందరైతే వచ్చేసారు. సో అమ్మ వాళ్ళు వచ్చారంటే ఇంకేముంటుంది, వాళ్ళు తెచ్చిన అన్ని ఐటమ్స్ మనకి యూస్ఫుల్గానే ఉంటున్నాయి కదా. సో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా నేను చాలాసార్లు పోస్ట్ చేయడం జరిగింది ఏమేమి తెచ్చారని. ఈసారి కూడా అలాగే తెచ్చారు. ఇంకేముంది, నైట్ అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రథం పీట ఉంటుంది కదా సత్యనారాయణ స్వామికి, సో ఆ పీటే రెడీ చేస్తున్నాం. ఎందుకంటే ఇంకా decoration చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కొంచెం నైట్ లేట్గా రావడం జరిగింది. వాళ్ళు ఇంకా వేరే దగ్గర అలా అన్నీ చేసేసుకొని ఫినిష్ చేసుకొని మా దగ్గరకు వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సో ఏది ఏమైనా మా decoration మాత్రం నేను అనుకున్నట్లుగా చాలా సూపర్గా, సింపుల్గా, చూడగానే సూపర్ అనేలాగా చాలా బాగా డెకరేట్ చేశారండి వీళ్ళైతే. నాకు నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. సో వీళ్ళు ఓన్లీ బ్యాక్గ్రౌండ్ ఒక డెకరేషనే కాదు, రథం పీటకు కూడా decoration చేయడం జరిగింది. సో నేనైతే ఇవన్నీ చేసుకునేసరికి మాకైతే వాచిపోయింది. ఎందుకంటే నైట్ ఆల్మోస్ట్ 1 దాటిపోయిందండి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. సో మాకైతే నో ప్రాబ్లం అనిపించింది. బట్ నాకు అనుకున్నట్లుగా నాకు వచ్చింది కాబట్టి నేను ఫుల్ హ్యాపీ. సో అలా మా decoration అయితే ముందు రోజు నైట్ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది. సో పడుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కట్ చేస్తే ఇంకా వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి కదా, సో ఆ అరేంజ్మెంట్సే ఇక్కడ చేస్తున్నాం. ఆ వదిన ఒక్కతే తను చేస్తుంది, నేను కొంచెం వేరే పనిలో బిజీగా ఉన్నాను. సో అందరికీ ఆకు, పండ్లు, ఇంకా బ్లౌజ్ పీస్, ఇలా అన్ని పసుపు కుంకుమ ప్యాకెట్లు అలా అన్నీ కలిపేసి కవర్లో సెట్ చేసేసి అలా అన్నీ అరేంజ్ చేసి పెట్టింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే పిల్లలైతే ఇంకా లేచారు కాస్త. అంటే మా ముందు మెయిన్ డోర్ decoration కూడా మీకు చూపించడం జరుగుతుంది ఇక్కడ, అది కూడా వాళ్ళే చేశారండి మా decoration వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి ఈ రంగోలీ, ఫ్లవర్స్ రంగోలీ అయితే మా పిల్లలే వేస్తారు. అన్నయ్య వాళ్ళు ఇద్దరు పిల్లలు ప్లస్ మా కవ్యాంష్ ముగ్గురు కలిసి కొంచెం హెల్ప్ తీసుకొని అలా మొత్తం డెకరేట్ అయితే చేసేస్తారు. ముందర ఇంటి ఫ్రంట్లో ఉండాలి కదా అని. సో మా మెయిన్ డోర్ decoration కూడా ఇలా చేశారండి. అది మెయిన్ వాళ్ళే చేయడం జరిగింది decoration వాళ్ళు.
సో ఎప్పటి నుంచో నేను decoration చేయించుకుందాము అనుకుంటూ అనుకుంటూ ఇన్ని రోజులకు ఇలాగా నాకు జరిగింది. సో నేనైతే ఫుల్గా హ్యాపీగా అనిపించింది, చూడగానే మంచిగా అనిపించిందండి. సో మార్నింగ్ అయితే అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా దేవుడికి పూజ అదంతా అమ్మ చేసేసింది. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఏముంటుంది, సత్యనారాయణ స్వామికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి, అది కూడా అమ్మే ప్రిపేర్ చేస్తుందండి. సో నెక్స్ట్ అయితే పంతులు గారు వచ్చేసారు. ఇంకా ఆయనకు కావాల్సిన అన్ని సామాన్లు అయితే ఇచ్చేసాం మేము. ఇంకా ఆయన స్టార్ట్ చేసి అలా ఈ పంతులు గారు అయితే మాకు ఇది రెండోసారి పిలిపించుకోవడం, చాలా బాగా పూజ చేస్తారు ఈయన. ఫస్ట్ టైం పిలిపించుకున్నప్పుడు కూడా చాలా బాగా హ్యాపీగా అనిపించింది ఆయన పూజా విధానం అంతా. సో అందుకని ఈసారి కూడా సత్యనారాయణ స్వామి వ్రతానికి పిలిపించాం. ఫస్ట్ అయితే ఆర్యాన్ష్ అన్నం ముట్టించే ఫంక్షన్కి పిలిచాము. సో నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రథానికి చాలా చాలా ఇయర్స్ తర్వాత, ఆల్మోస్ట్ 6 ఇయర్స్ తర్వాత మా ఇంట్లో మళ్ళీ ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ సంకల్పం ఆ సత్యనారాయణ స్వామి ఇవ్వడం వల్లే మేము ఇలా పూజ చేసుకోవడం జరిగిందండి. సో అన్ని విధానాన్ని మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను. సో మాకైతే పూజా విధానం కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేసారు పంతులు గారు. స్టార్టింగ్ అయితే ఇంకా రథం పీట దగ్గర మొత్తం అలంకరణ ఆల్రెడీ చేశారు కదా. ఇంకా పంతులు గారు ఇలా మొత్తం అన్ని నవగ్రహాలు పెట్టేసి సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టేసి అలా అన్నీ బాగా రెడీ చేసేసారండి. ఇంకా తర్వాత అయితే ఇంకా పూజా విధానం స్టార్ట్ చేశారు. ఇంకా దీపం వెలిగించేసి ఇంకా మాకు అన్నీ ఇంకా ముందుగా అన్ని మంత్రాలు చదివేస్తూ సూపర్గా అనిపించింది. అసలు చాలా రోజుల తర్వాత మళ్ళీ చేసుకుంటుంటే ఒక ఎక్కడ లేని ఆనందం అంటూ ఉంటుంది కదా. బట్ ఎవరికైనా ఇలాగే ఉంటుంది కదా ఎక్స్పీరియన్స్. మీకు కూడా ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తే నాకు షేర్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఎందుకంటే నేను ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేసుకుంటుంటే నిజంగా ఒక ఎక్కడ లేని హ్యాపీనెస్ అయితే నాలో ఉందండి. సో నెక్స్ట్ అయితే ఇలా అన్నీ మళ్ళీ ఒకసారి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు చాలా బాగా డెకరేట్ చేశారండి ఇంటి ముందు అయితే. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా చేశారు అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలకి.
నమః అరుంధదేవ షష్టాభ్యా నమః శ్రీ సీతారామాభ్యా నమః సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్త కుంకుమాం ధారయామి, అక్షతే పూజయామి. ఈసారి నలుగురు అక్షతలు తీసుకుని వినాయకాయ నమః, ధూమకేతవాయ నమః, గణాధ్యక్షాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరంబాయ నమః, స్కందపూర్యాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమార గురవే నమో నమః.
చెప్పు.
శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామ పూజాన సమర్పయామి. సాక్షాత్ ధూపమాఘ్రాపయామి. ఓం నానాగంధే శ్వేతః ఆగ్రహే సర్వదేవానాం విసర్జనం పూజాం చైవ ప్రజానామి.
దానికైతే పంతులు గారు గణేష అని ఫస్ట్ పూజ చేశారు, తర్వాత నవగ్రహాలు, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి పూజ స్టార్ట్ చేశారు. సో ఇక్కడ నేనైతే చూపించేది ఏంటంటే మా ఇంట్లో కొత్తగా వచ్చిన గణేష. ఇది వచ్చేసి దాండియా కమిటీ వాళ్ళు ఇచ్చారు నాకు రీసెంట్గా. సో చిన్న బుల్లి కృష్ణుడిని, ఇప్పుడు చూస్తున్న బుల్లి కృష్ణ అయితే నాకు ద్వారకా నుంచి తీసుకొచ్చాను. ఈ మధ్య రీసెంట్గా మేము టూర్ వెళ్ళడం జరిగింది. అది ఇంకా వీడియోస్ పోస్ట్ చేయలేదండి, త్వరలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే టైం లేదు. ఆ తర్వాతే వచ్చి రాగానే మేము ఈ సత్యనారాయణ స్వామి పూజా విధానం అంటే పెట్టేసుకున్నాము. సో అందుకని కుదరలేదన్నమాట. అయితే ఇంకా ఇలా చూయిద్దాం అనిపించింది నాకు, ఇంట్లో చిన్న బుల్లి కృష్ణుడు వచ్చాడు అనిపించి నేను అది కూడా చూయించడం <laughs> జరిగిందనమాట.
అడ్డం రావట్లా. సాక్షాత్ ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష
సో మొత్తానికైతే పూజా విధానము ఇంకా అంతా చాలా బాగా అయిపోవడం జరిగింది. లాస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. కథలు అన్నీ జరిగిన తర్వాత ఇంకా పెద్ద హారతి ఇస్తారు కదా, మంగళహారతి అని, అదే ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సో అందరూ కలిసి చక్కగా పాట పాడడం కూడా స్టార్ట్ చేశారు.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
మంగళహారతి వచ్చేసి మేము లాస్ట్ ఎండింగ్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇస్తామండి. 21 ఒత్తులతో, బొడ్డొత్తులతో చేసేసి ఇలా పెద్ద హారతి అంటూ ఇస్తాము. సో హారతి ఇవ్వగానే ఇంకా కార్యక్రమం అంతా ముగిసింది అన్నట్టుగా అన్నమాట. సో మొత్తానికైతే ఈ పూజా విధానంలో అందరూ ఇన్వాల్వ్ అవ్వడం, నా ఫ్రెండ్స్ కానీ, నా బంధువులు కానీ, నా కుటుంబ సభ్యులు, అంటే నాకు తోచినంత వరకు కొంతమందినే పిలుచుకోవడం జరిగింది, సడన్ ప్లాన్ కాబట్టి. బట్ అయినా కూడా నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మొత్తానికి పూజా విధానం చాలాసేపే చేశారు పంతులు గారు. ఎప్పుడూ నీట్గా నిదానంగా క్లియర్గా అర్థమయ్యేలాగే చెబుతూ ఉంటారు. సో నాకైతే నిజంగా అది హ్యాపీగా అనిపించింది. అందరినీ ఇలా పిలుచుకుంటూ ఇలా మా రథ కార్యక్రమం చేసుకొని అందరు ఆ తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరు అతిథులతోన వాళ్ళు కూడా ఇంకా దేవుడిది బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కదండి. మొత్తానికి అక్షంతలు వేసి టెంకాయ కొడుతూ అలా తర్వాత ప్రసాదం చేస్తారుగా, ఆ ప్రసాదం తీర్థ ప్రసాదాలు అందరూ తీసుకున్నారు, మేము కూడా తీసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే ఏది ఏదైనా మా కార్యక్రమం తొందరగా కుదిరింది, బట్ హ్యాపీగా జరిగింది అనేదే ఉంది. సో ఇక్కడైతే వదిన అన్నయ్య ఇద్దరు కలిసి మాకైతే బట్టలు పెడుతున్నారండి. ఎందుకంటే ఇలా కార్యక్రమం చేసుకున్నప్పుడు పుట్టింటి తరపు నుంచి తెచ్చి బొట్టలు పెడుతూ ఉంటే అది కొంచెం బాగుంటుందని మేము ఎప్పుడు ఇలా చేస్తుంటాం. ఒక్కొక్కసారి ముందే కట్టేసుకొని కూర్చుంటుంటాం, లేదంటే ఇలాగ లాస్ట్లో అయినా చేస్తామండి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక పులిహోర దద్దోజనం అయితే బయట నుంచి ఆర్డర్ ఇచ్చామండి, చేయడానికి కుదరలేదు. ఇంకా మిగతావన్నీ ఇక్కడ పప్పు కూర, సాంబార్లు ఇవన్నీ నేనే చేశాను. సో రవ కేసరి అమ్మ చేసింది ప్రసాదం కిందికి దేవుడికి. అందరికీ ఏంటంటే జస్ట్ కొంతమంది అందరికీ పెట్టలేదండి, జస్ట్ ప్రసాదం లాగే ఇచ్చాము. కొంతమంది తినడాన్ని అంటే భోజనానికి పిలిచాము, ఒక 20 మెంబర్స్ వరకు ఉన్నారు మా సరికి, అంటే మా కుటుంబ సభ్యులు ప్లస్ మా ఫ్రెండ్స్ అలా. సో వాళ్ళ కోసమే ఇలా ప్రిపేర్ చేయడం జరిగింది. ఇంకా మొత్తానికి అన్ని పూజా కార్యక్రమం చేసేసి వాళ్ళకు వచ్చిన వాళ్ళకి తీర్థప్రసాదాలు ఇచ్చిన తర్వాత మేము అరేంజ్ చేసుకొని పెట్టుకున్న ప్రసాదాలని 3 రకాలుగా అనుకున్నాము. సో పులిహోర, దద్దోజనము, ఇంకా రవ్వ కేసరి ఇంట్లో చేసింది. సో అన్నీ కలిపేసి అలా వచ్చిన వాళ్ళకి దేవుడి ప్రసాదం లాగా ఇవ్వడం జరిగిందండి. అందరూ చాలా బాగా ఆశీర్వదిస్తూ నన్ను మంచి చేసుకున్నారు. decoration బాగుంది అంటుంటే హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా నాకు తక్కువ టైంలో మా వాచ్మెన్ వాళ్ళే ఈ అరేంజ్ చేశారండి. సో ఎందుకంటే అంత త్వరగా దొరకాలంటే కూడా కుదరదు, బట్ టైం కూడా లేదు. ఆ రోజు అన్ని కార్యక్రమాలు చాలా చోట్ల ఉన్నాయి, బట్ ఆ తక్కువ టైంలో ఇంకా నాకు ఇంత బాగా కుదిరేలాగా చేశారు కాబట్టి ఫుల్ హ్యాపీగా ఉన్నాను. సో మొత్తానికి ఎప్పటి నుంచో అనుకుంటున్న decoration పర్పస్ ఇలా బాగా కుదిరింది నాకు. సో అంతేకాకుండా వచ్చిన వాళ్ళందరూ చెబుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా హ్యాపీ హ్యాపీగా అలా ఫొటోస్ అన్నీ దిగేసాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నము ఇలా లంచ్ అంతా చూపిద్దాము అని వదిన అనుకుంది, బట్ అది కుదరక రాత్రి కొంచెం మిగిలిని వాటితో ఇలా అరేంజ్ చేసుకొని కొంచెం పిల్లల్ని కూర్చోబెట్టి చేసింది. మొత్తానికైతే ఈసారి ఈ విధంగా ఇలా చేసుకోవడం అన్ని విధాలుగా హ్యాపీగానే జరిగిందండి. అది కూడా ఈ కార్తీక పున్న అంటే కార్తీక మాసంలో ఎవరైనా సత్యనారాయణ స్వామి పూజలు చేస్తూనే ఉంటారు, మీరు కూడా చేసే ఉండి ఉంటారు. ఎవరైనా చేసుకొని ఉంటే నాకు షేర్ చేయండి ఆల్రెడీ ఎవరైనా. నేనైతే ఫస్ట్ వారం అది కూడా సండే చేసుకోవడం జరిగింది. నాకు కుదరదు కాబట్టి ఫస్టే చేసేసుకున్నాను. అందులో అనుకున్న విధానం కంటే ఇంకా బాగా జరిగిందన్న విధానమే నాకు హ్యాపీనెస్ని ఇచ్చిందండి. సో మొత్తానికైతే పిల్లలు పెద్దలు అందరూ మా వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేయడం వల్ల కూడా ఇది ఇంత బాగా కుదిరిందేమో అనిపించింది. సో మొత్తానికైతే ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకున్నానండి నేను ఆ రోజైతే. అందరూ బాగుండాలని, నేను బాగుండాలి, ప్లస్ నాకు అందరి బ్లెస్సింగ్స్ కావాలని కూడా కోరుకున్నాను. ఎందుకంటే మనిషి ఎదగాలన్నా అందరి తో ఉండాలి, ప్లస్ అందరిలో ఉండాలి అంటారు కదా. బట్ మాకు కూడా అదే అనిపించింది. మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఇలా అందరం కలిసి హ్యాపీ హ్యాపీగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పూర్తి చేసుకున్నాము ఈ కార్తీక మాసంలో. నెక్స్ట్ మరిన్ని వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you, bye.